హలో అండి, hi, welcome to my channel. ఇవాళ మన ఒక్క టెంపుల్ గురించి మీకు చూపించబోతున్నా. అది ఏందనుకుంటున్నా, వరంగల్ అంటే ముందుగా మనం గుర్తుకొచ్చేది ఏంది? Thousand pillar temple. అసలుకి 1000 స్తంభాల గుడి అంటే నేను చిన్నప్పటి నుంచి నా కల చూడడానికే చాలాసార్లు విన్నా థౌజండ్ పిల్లర్ టెంపుల్, 1000 స్తంభాల గుడి అని. అండ్ అనడమే కానీ వినడమే కానీ చూసేది లేదు. సో ఇవాళ అయితే ఫైనల్గా సమ్మక్క సారక్క జాతర ముగించుకొని రిటర్న్లో మాత్రం థౌజండ్ పిల్లర్ టెంపుల్ కూడా దర్శనం చేసుకుందాం, శివయ్యని దర్శనం చేసుకుందాం అని వచ్చినాము. మేము గత 7-8 ఇయర్స్ బ్యాక్ మా అన్నయ్య మ్యారేజ్కి మేము, అంటే మా అన్నయ్యది వాళ్ళ అత్తవారిది వరంగల్లే. సో మేము చాలా ఆశలతోని విలేజ్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి వరంగల్ వరకల్లా మేము ఓన్లీ ఆ 1000 స్తంభాల గుడి చూడడానికి మాత్రమే పెళ్ళికి పోయినాం. చాలామంది చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని మరీ పోయిండ్రు. అంత దూరం జర్నీ. మామూలుగా హైదరాబాద్ నుంచి వరంగల్కు ఎంత 150 కిలోమీటర్ దూరము, మళ్ళీ మహబూబ్ నగర్ నుంచి ఇక్కడ 150 అంటే డబల్ 300 కిలోమీటర్స్ దూరం జర్నీ చేసి మరీ వెళ్దాం అనుకున్నాం చూడనీకి. అయితే ఏమైందంటే తీరా చూస్తే నైట్ టైం జర్నీ కాబట్టి పిల్లని అంటే అబ్బాయి ఇక్కడ మా వరంగల్లో అబ్బాయి వాళ్ళ ఇంటికే, అమ్మాయి వాళ్ళ ఇంటికే అబ్బాయి తీసుకొని వస్తారు. మా సైడ్ అయితే మహబూబ్ నగర్ అయితే అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయిని తీసుకొని వస్తారు. కానీ ఇక్కడ రిటర్న్ ఉంది. సో మేము పెళ్లి కొడుకుతో అంటే మా అన్నయ్య అందరం కలిసి పెళ్ళికి నైట్ జర్నీ, అంటే మార్నింగ్ పెళ్ళి అంటే నైట్కి ఈవినింగ్ బయలుదేరినాము. నైట్కు దేవుని అందరము ఆ నైట్ టైం ఉంటుంది, వరంగల్లో కదా దగ్గరనేనంట, థౌజండ్ పిల్లర్ టెంపుల్ కూడా చూసుకోవచ్చు అని చాలామంది మహబూబ్ నగర్ నుంచి అయితే 1000 కళ్ళతో 1000 స్తంభాల గుడి చూడడానికి అయితే వచ్చిండ్రు. కానీ లాస్ట్ తీరా ఏమైంది, మేము పండుకున్నాము. ఆ డ్రైవర్ ఆ థౌజండ్ పిల్లర్ టెంపుల్ ఎప్పుడు పోయిందో కూడా మాకు చెప్పలే. తీరా లేచి చూస్తే అమ్మ వచ్చింది పిల్ల వాళ్ళ ఇల్లు, లేవండి లేవండి అన్నారు. ఇంకా చూసుకో అందరం ఎట్లా తిట్టుకున్నాం డ్రైవర్ని. ఎన్నిసార్లు చెప్పినాం, అన్న 1000 స్తంభాల గుడి దగ్గర ఆపన్నా ఆపన్నా అని ఆయనకు 1000 సార్లు చెప్పినాం. కానీ ఆ 1000 స్తంభాల గుడి కాడ మాత్రం ఆపలేడు. ఎంత తిట్టుకున్నాం అంటే అంత తిట్టుకున్నాం. ఇక ఏం చేస్తాం, ఇక మన అదృష్టం లేదు కదా చూడనీకి అని చెప్పి ఇక అలాగ పెళ్ళికి వెళ్ళినాం. పెళ్ళి రెడీ, పెళ్ళిలో చెప్పాం. రిటర్న్లో అన్నా వద్దామంటే ఇంకా ఇక నైట్ అయిపోయింది. ఇక అప్పుడు అన్నది ఇప్పుడు గుడి ఉండదు, మూసేస్తారు అది ఇది అని చెప్పి అన్నారు. ఇక అప్పుడు అక్కడ అలా తప్పిపోయింది. సో ఆ రోజు మిస్ అయిన 1000 స్తంభాల గుడి ఈరోజు దర్శనం చేసుకుంటున్నాం. చాలామంది దగ్గర ఉన్నా కానీ దర్శనం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సపోజ్ మా ఫ్రెండ్ ఉంది, మా ఫ్రెండ్ ఒక ఆమె, రాధిక అక్క, ఆమె పేరు రాధిక. తను వరంగల్లోనే పుట్టింది, వరంగల్లోనే వాళ్ళ అత్తవారిల్లు కూడా. ఇప్పటి వరకల 1000 స్తంభాల గుడి దగ్గరికి లోపలికి పోలేదంట. బయట నుంచే చూసింది కానీ లోపలికి పోలేదంట. సో రాధికక్క, ఈ వీడియో నీ గురించి కూడా తీస్తున్నాను, నువ్వు చూసుకో. పోలే కదా 1000 స్తంభాల గుడికి, పక్కన పెట్టుకుని నేను చూపిస్తున్నా చూడు. నేను ఫస్ట్ 1000 స్తంభాలు అంటే ఎన్నిగానో 1000 స్తంభాలు అని చాలా అన్నా, కానీ అక్కడ పోయి లోపలికి పోయినాక చూసినాక ఏమర్థమంటే నాకు ఎందుకు 1000 స్తంభాలలాగా అనిపిస్తలేవు. లెక్క పెట్టుకుని ట్రై చేస్తున్నా, వెయ్యి స్తంభాలు అయితే ఇక్కడ స్తంభం స్తంభం మీద ఒక్కొక్క నెంబర్ రాసింది. ఒకటి నుంచి మన ప్రతి ఒక్క నెంబర్ రాసింది చూడండి. కానీ అక్కడ ఎందుకు ఎంత చూసినా నాకు 1000 స్తంభాలలాగా అనిపించలేదు. అదే చూస్తున్నా, ఇన్ని దాంట్లలో 1000 స్తంభాలు ఉన్నాయా అని డౌటు. సో నాకు డౌట్, నేనేమన్నా డౌట్ వస్తే అది క్లియర్ చేసుకోకుండా అస్సలు వదిలిపెట్టను. అందుకే ప్రతి ఒక్క స్తంభం మీద ఎంత నెంబర్ ఉందా అని వెతికి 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 చూస్తున్నాను. ఆ నెంబర్లు అయితే దాదాపు అయితే కరెక్ట్గానే అనమాట. మొత్తం అయితే లెక్క చేయలేదు, చేస్తున్నా, ఇంకా ట్రై చేస్తున్నా ఎన్ని ఉన్నాయని. కానీ ఎంత బాగా ఏ టైంలో ఎవరు కట్టారు, ఆ టైంలో ఎంత ఇదిగా కట్టారో అబ్బా! చాలా అంటే చాలా. శివయ్యని చూస్తేనే కడుపు నిండిపోయేటంత. ఎంత ముందర నందీశ్వర్ కూడా ఎంత బాగా చెక్కారో, ఎంత బాగుందంటే. ఇంతకు ముందు కూడా వేరే వాళ్ళు చెప్పారు ఇందులో వర్క్ జరుగుతుంది అని. సో ఇప్పుడైతే వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంతకుముందు కొన్ని స్తంభాలు అంటే కొంచెం చిన్న చిన్నవన్నీ పడిపోయినాయి, అవి ఇవన్నీ విన్నాను. ఇప్పుడు మాత్రం మొత్తం కంప్లీట్ అయిపోయింది వర్క్ మొత్తం. చాలా నీట్గా ఎంత బాగుందంటే అసలు ఎంత బాగా చెక్కారు ఆ కాలంలో గుళ్ళు నిజంగా కదా. మిషన్లు లేకుండా ఏం లేకుండా ఎట్లా కట్టిండ్రో గుళ్ళు అసలుకి. పాతకాలంలో మనుషులు ఎంత స్ట్రాంగ్గా అంటే 1000 ఏనుగుల బలం ఉంటుందంటే ఇదేనేమో. ఇప్పుడు ఎన్ని మిషన్లు ఉన్నా కానీ ఎంత పర్ఫెక్ట్గా అయితే కడతారని అని అనుకోవట్లేదు. అంటే మిషన్తో కట్టడం ఓకే, కానీ అప్పట్లో మిషన్ లేకుండా చేయితోనే చెక్కుతారు సుత్తి చారంతో అని అంటే చాలా గ్రేట్ కదా. ఎవరు కట్టారు ఈ గుడి మాత్రం ఆయనకైతే చేతులెత్తి నమస్కరిస్తున్నా మనస్ఫూర్తిగా. ఇంకా చూడండి ఇక్కడైతే ప్రతి ఒక్కది స్తంభం పిల్లర్ మీద వెతుకుతున్న నెంబర్ ఎంత ఉందని. అంటే నేను చాలా ఇయర్స్ నుంచి వింటున్నా 1000 స్తంభాల గుడి, 1000 స్తంభాలు అంటే ఓ 1000 స్తంభాలు ఉంటాయా. మేము స్కూల్కి వెళ్ళే టైంలో కూడా మా స్కూల్ తరపు నుంచి పిక్నిక్ తీసుకెళ్ళేవారు. అయితే అప్పట్లో మా మమ్మీ డబ్బులు ఇవ్వలేదు. అప్పట్లో ఎంత ఒక 50 రూపీస్ అనుకుంటా. 50 రూపీస్ అంటే మా ఇంట్లో 4 మెంబర్స్ స్కూల్కి వెళ్ళేటోళ్ళు. ప్రతి ఒక్కరికి 50 అంటే 200 అంటే మా ఇంట్లో మా ఫ్యామిలీ వాళ్ళు ఇవ్వలేరు, ఒప్పుకోలే. సో మేము పోలేదు. అప్పుడు ఓన్లీ విన్నదే మా ఫ్రెండ్స్ వాళ్ళు పోయిన వాళ్ళ అబ్బాయి ఇట్లా అట్లా. అప్పట్లో అంటే హైదరాబాద్ అంటే ట్యాంక్ బండ్, వరంగల్ అంటే 1000 స్తంభాల గుడి, ఇట్లా ఒక్కొక్క ఊరికి ఒక్కటి అట్లా. సో మేము హైదరాబాద్ కూడా ట్యాంక్ బండ్ కూడా పెళ్ళి కాకముందుకు రాలేదు. చూడాలని చాలా కలలు ఉన్నాయి. ఆ ట్యాంక్ బండ్ చూడనీకి కూడా రావాలంటే ఆలోచించి మా పేరెంట్స్ పంపలేదు, అంత దూరం, మా పైసలు లేవు ఎందుకని. సో ఫ్రెండ్స్ ఈరోజు మాత్రం అవన్నీ కలలు మొత్తం లోపడైతే శివయ్యని చూడండి, దర్శనించుకోండి. ఎంత బాగున్న శివయ్యని చూస్తే కళ్ళు మనసు నిండిపోతుంది. సో ఫ్రెండ్స్ ఇదైతే బయట మొత్తం లెక్క పెట్టినా కానీ నాకైతే నెంబర్లు అక్కడక్కడ మిస్ అయినాయి. కానీ నేను పంతులను అడిగిన, 1000 స్తంభాల గుడి అన్నారు కదా పంతులు గారు, మరి ఇవన్నీ 1000 స్తంభాలు ఉంటాయా అని అడిగిన. తను అన్నాడు 1000 స్తంభాలు అంటే మధ్యలో ఉన్న గుడి గోపురానికి మాత్రమే కాదమ్మా, చుట్టుముట్టు ఉన్న ప్రతి ఒక్క స్తంభంని లెక్కేసుకుంటే 1000 స్తంభాలు అవుతుందమ్మా అని చెప్పాడు. ఆహా! అట్లనా అనుకున్నా. ఎందుకంటే అది నిజమే. చుట్టూ మన స్టార్టింగ్ నుంచి అక్కడ వెనుక సైడ్ నుంచి ముందు సైడ్ నుంచి అన్నీ వేసుకుంటే ఓకే 1000 స్తంభాలు ఉంటాయని అప్పుడు అర్థమైంది. కానీ నేను అనుకున్న ఏంది ఇంకోలాగా ఊహించుకున్నా. 1000 స్తంభాలు అంటే పొడవుగా ఇట్లా నిలువుగా అన్నీ రౌండ్గా ఉంటాయేమో, స్ట్రేట్గా ఉంటాయేమో అని అనుకున్నా. ఇంకా నేను ఎప్పుడు చూసినా తెలుసా, వర్షం సినిమా వచ్చినప్పుడు మాత్రం ఈ గుడిని చూసిన. అబ్బా ఎంత బాగా అనిపించిందో, పెద్దగా నందీశ్వరుడు ఇంకా అంత బాగుంటే అప్పటి నుంచి కల, నా కల 1000 స్తంభాల గుడికి పోవాలి చూడాలని. ఎందుకంటే నాకు ఊహ తెలిసినాకైతే నేను ఫస్ట్ సినిమా మంచిగా చూసిన సినిమా అంటే వర్షం సినిమా. ఆ సినిమాలో ఈ గుడి చూసిన అప్పటి నుంచి ఫిక్స్ అయిపోయినా రావాలని. ఇది కోనేరు అండి. ఇక్కడ కోనేరు దగ్గర అయితే లాక్ వేశారు. లోపల అన్ని తాంబేలు ఉన్నాయి. పచ్చ నీళ్ళల్లో తాంబేలు కర్రగా ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఈ ఆకారం కూడా శివుని లింగం లాగానే ఉంది. మీరు కరెక్ట్ గమనిస్తే అదే విధంగా ఉంది ఫ్రెండ్స్. సో లోపలికి వెళ్దామని చూస్తే ఇక్కడ లాక్ వేసింది. సో ఫ్రెండ్స్ నేను కూడా లోపలికి పోలేకపోతున్నా, బయట నుంచే వీడియో తీసిన. సో ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్ చెప్పింటే కన్నా సారీ. ఇది అంటే నేను అక్కడ ఉన్నది కాకుండా నేను లైఫ్లో జరిగిన జర్నీ గురించి చెప్తున్నాను. నేనైతే ఎప్పుడైతే పోవాలనుకున్నా చూడాలనుకున్నవన్నీ ఇప్పుడు చూస్తున్నా కాబట్టి అప్పట్లో నా కలలు మొత్తం ఇప్పుడు తీరుతున్నాయి కాబట్టి అవే జర్నీ విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ ఇంకా ఏదో ఎక్కువగా అది ఇదని మాత్రం అనుకోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చేసుకున్న వాళ్ళు చేసుకోండి. సో ఫ్రెండ్స్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు అలా బాయ్.